నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పీకే ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది కదా, పవన్ కళ్యాణ్ అయితే కాదు, Prashant Kishor. ఈయన తెలుగు రాష్ట్రాలకే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పొలిటీషియన్స్కి, ప్రజలకు కూడా ఖచ్చితంగా పొలిటీషియన్స్కి గెలుపుకు వెన్నెముకగా వ్యవహరించే ఒక పెద్ద ఎత్తున పొలిటికల్ వ్యూహకర్త అని చెప్పాలి. సో ఈయన పీకే అసలు అల్లటప్ప మనిషి కాదని కూడా చెప్పాలి. అవసరమైతే కోడిగుడ్డు మీద కూడా ఈకల్ని కూడా పీకగల ఘనుడు, సమర్థుడు అని కూడా చెప్పాలి. అందుకే బోలెడంత మంది వ్యూహకర్తల్లో ఒకరిగా మిగిలిపోలేదు Prashant Kishor అని చెప్పాలి. ఆయన తలుచుకుంటే తిమ్మిని బొమ్మిని చేయగలడు. పూర్తిగా ఓడిపోతాడు అనుకునే అతను కూడా భారీ మెజారిటీతో గెలిపించగల సత్తా పీకేకు ఉంటుంది. తన వ్యూహాలతో కష్టాల్లో ఉన్నటువంటి పార్టీలను కూడా గట్టెక్కించగల సమర్థ వ్యూహకర్త ఆయన. అందుకే ఆయన ఎంటర్ అయ్యాడంటే ఖచ్చితంగా ఎంగేజ్ చేసుకున్న పార్టీ ధీమాగా ఉంటుంది, ఖచ్చితంగా గెలిచి తీరుతామని కూడా. ఇక ఆ మహానుభావుడి ఏ సలహాలు ఇస్తాడని కూడా ప్రత్యర్థి పార్టీలు టెన్షన్ పడుతూ ఉంటాయి. దేశమంతా తన బ్రాండ్ పవర్ చూపించినటువంటి ఆ బీహారీ పీకే ఈ మధ్య తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంత పెద్ద ఎత్తున వేలు పెడుతున్నాడు రాజకీయాలు అని చెప్పాలి. అన్ని పార్టీలకు నేనున్నానంటూ ఆయన హామీ ఇస్తున్నాడు. అయితే ఇవాళ తెలంగాణలో ఈ మధ్య అసెంబ్లీ ఎన్నికలు కూడా ముగిసినటువంటి నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికలకు పార్టీలన్నీ కూడా సిద్ధమవుతున్నాయి. పెద్ద ఎత్తున మాటల యుద్ధం కొనసాగుతోంది కాంగ్రెస్కి, బీఆర్ఎస్కి, బీజేపీకి. ఇక అదే ఊపును కొనసాగించాలనే టార్గెట్తోనే కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది. పోయిన చోట వెతుక్కోవాలన్న పట్టుదలతో ఇవాళ బీఆర్ఎస్ ప్రయత్నాలు కూడా చేస్తోంది. పెరిగినటువంటి ఓటింగ్ శాతంతో కొంత బీజేపీ కూడా తెలంగాణలో ఈసారి పెద్ద టార్గెట్ పెట్టుకుందని చెప్పాలి. ఈ సమయంలో పీకే తెలంగాణలో ప్రత్యక్షమయ్యారన్న వార్తలతో ఆయన ఎవరి కోసం ఎంటర్ అయ్యారనే చర్చ ఇవాళ ప్రధానంగా తెలంగాణ పాలిటిక్స్లో కొంత కాకరేపుతోంది. సో ఇక హైదరాబాద్ నగర శివారుల్లో ఓ రిసార్ట్లో కొందరు నిపుణుల బృందంతో మేధోమథనం చేస్తున్నారు పీకే టీం అనే వార్త చక్కర్లు కొడుతోంది. ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో ఎవరికీ తెలియకుండా నాలుగు గోడల మధ్య అత్యంత రహస్యంగా సాగుతుండడం కొంత పీకే వ్యూహరచన ఎవరి కోసం అనే ఊహాగానాలు, చర్చలు ఇవాళ పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. వ్యూహరచనలు ఎప్పుడు కూడా రహస్యంగానే జరుగుతూ ఉంటాయి, కానీ ఈసారి అత్యంత రహస్యంగా జరుగుతున్నందుకు పీకే టీం కొంత ఎక్సర్సైజ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరీ ముఖ్యంగా హైదరాబాద్లో జరుగుతోంది కాబట్టి తెలంగాణ కోసమేనని అనుకోవడానికి కూడా లేదని కూడా చెప్పాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ మసలే కొంత హై వోల్టేజ్ పాలిటిక్స్ తలపిస్తోంది. అసెంబ్లీతో పాటు పార్లమెంట్ కూడా కొంత అక్కడ ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో కొంత అక్కడైతే 10 మంది దృష్టిలో పడుతుందని కూడా కొంత హైదరాబాద్ కేంద్రంగా వ్యూహరచన జరుపుతున్నారా అనే చర్చలు, అనుమానాలు కూడా వస్తున్నటువంటి నేపథ్యం. అందుకే పీకే ఇవాళ వచ్చింది తెలంగాణ పార్టీ కోసమా లేదంటే ఆంధ్ర పార్టీ కోసమా అని కూడా పొలిటికల్ సర్కిల్స్లో విపరీతమైనటువంటి చర్చ జరుగుతోంది. మరోవైపు తెలంగాణలో గతంలో కొన్నేళ్లుగా బీఆర్ఎస్కి వ్యూహకర్తగా ఉన్నారు Prashant Kishor. ఏపీలో ప్రధాన రాజకీయ ప్రత్యర్థులైనటువంటి వైసీపీకి ఆయన ఐప్యాక్ టీం పనిచేసింది, గెలిపించారు జగన్ని. మరోవైపు టీడీపీకి కూడా ఇవాళ ఐప్యాక్ టీం పనిచేస్తుంది, రెండు పార్టీలకు కూడా పనిచేస్తుంది. అందుకే ఆయన ఎంట్రీతో ఇవాళ ఊరికే రారు మహానుభావుడు అనుకుంటున్నారు చాలామంది అందరూ కూడా. మరోవైపు పార్టీల వ్యూహకర్తల్లో తరచూ వినిపించే ఇద్దరు ముగ్గురు వ్యూహకర్తల పేర్లు కూడా ప్రశాంత్ కిషోర్ శిష్యులని చెప్పాలి. ఎందుకంటే ఆయన శిష్యగణంలో ఒకడైనటువంటి రాబిన్ శర్మ ప్రస్తుతం టీడీపీ జనసేన కోసం పనిచేస్తున్నారు. సునీల్ కనుగోలు, ఈయన కర్ణాటక తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయాలకు ఆయన వ్యూహాలు అందించడంలో, వ్యూహాలు రచించడంలో అత్యంత కీలకంగా వ్యవహరించారు సునీల్ కనుగోలు. అందుకే పీకే ఇప్పుడు ఎవరి కోసం పనిచేస్తున్నది మాత్రం అందరికీ ఆసక్తికరంగా కొంత చర్చగా మారింది. మరోవైపు తెలంగాణలో బీఆర్ఎస్కు వ్యతిరేకంగా కొంత పవనాలు ఉన్నాయని ముందే ఊహించినటువంటి పీకే ఎన్నికల ముందు ఆ పార్టీ నాయకత్వానికి చివరి 2 వారాలు కొన్ని సలహాలు ఇచ్చినట్టుగా ప్రచారం అయితే జరిగింది. అయితే పోయిన ఏడాది డిసెంబర్ 3వ వారంలో టీడీపీ అధినేత చంద్రబాబుతో కొంత ఆయన సమావేశమయ్యారు, విజయవాడకి వెళ్లారు. ఆయనతో పాటు లోకేష్ అట్లాగే చంద్రబాబుతో భేటీ దాదాపుగా 3 గంటల పాటు మీటింగ్ తర్వాత త్వరలోనే ఢిల్లీ వస్తారని కూడా చెప్పారు పీకే. అయితే 3 ఏళ్లుగా ఆయన టీడీపీ అగ్రనేతలకు టచ్లోనే ఉంటూ పార్టీ శ్రేణుల్లో కొంత ఆ ప్రచారం జరుగుతూనే ఉంది. అయితే ఇప్పుడు హైదరాబాద్ కేంద్రంగా వ్యూహరచన ఏపీ రాజకీయాల కోసమేనన్న గుసగుసలు పెద్ద ఎత్తున వల్ల రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా మారుతుంది. మరోవైపు 2019 ఎన్నికల సమయంలో వైసీపీకి కూడా కొంత ఎన్నికల వ్యూహకర్తగా ఉన్నారు ప్రశాంత్ కిషోర్. మరి అప్పట్లో జగన్ తరఫున పనిచేసినటువంటి పీకే కొంత బీహారీ డెకాయిట్ అంటూ తీవ్ర విమర్శలు చేశారు చంద్రబాబు. అయితే తర్వాత తమ టీడీపీ కోసం పనిచేయాలని కోరినా తిరస్కరించినట్లు కూడా కొంత స్వయానా పీకేని చెప్పుకొచ్చారు. ఎంతమంది పీకేలను పెట్టుకున్నా సీఎం జగన్ పీకేదేమీ లేదని ఈ మధ్య మాజీ మంత్రి కొడాలి నాని ఘాటు వ్యాఖ్యలు కూడా చేశారు. సో ఇక పీకే బుర్రలో గుజ్జంతా అయిపోయిందని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు కొడాలి నాని. దీంతో ఇప్పుడు పీకే ఎంట్రీ ఎవరి కోసం అన్న ఆసక్తికరమైనటువంటి చర్చ అందరిలో ఉంది. సొంత పార్టీ పెట్టి బీహార్ ఎన్నికల్లో సత్తా చాటాలనుకుంటున్నటువంటి పీకే అంతుపట్టనటువంటి వ్యూహాలతో తెలుగు రాష్ట్రాల్లో కొంత హల్చల్ చేస్తున్నటువంటి మాట అయితే కనిపిస్తుంది. మరి ఎవరి కోసం పనిచేస్తున్నారో కానీ ఆయన రిసార్ట్లో చేస్తున్నటువంటి పనిచేస్తున్నారు, వ్యూహరచన చేస్తున్నటువంటి వార్తలు అయితే తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల్లో ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాపిక్గా, ఇంట్రెస్టింగ్ ఇష్యూగా, బర్నింగ్ టాపిక్గా పెద్ద ఎత్తున ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. సో పీకే ఎవరి కోసం హైదరాబాద్లో మకాం వేశాడో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.